ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లో మొదటి జీతో ప్రారంభమైతే గణేష్, గౌరవ్, గంగా ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. పిలిచే పేరులో ఇంగ్లీష్ అక్షరం జీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీకు మరో ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్న చివరల్లో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాం. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించడం అందుబాటులో ఉండట్లేదు, కనుక మా అందరి తరపున <clears throat> devaprasna కార్యాలయంలో ఈ పరిహారాలు చేయించే ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దానికి సంబంధించి విధానాలు రూపొందించాము, అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ నెల మీకు ఎలాగుంటుంది, మీ పర్సనల్ లైఫ్లో, ప్రొఫెషనల్ లైఫ్లో, సోషల్ లైఫ్ ఇవన్నీ కూడా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి చూద్దాం. 7 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుంటాను. 3 of cups, 5 of cups card తీసుకుందాం. 3 ఆఫ్ wands main card తీసుకుందాం. 3 ఆఫ్ సోర్డ్స్. కష్టపడాలి, బాగా ఎక్కువ శ్రమ పడాలి, అన్నీ దగ్గర దగ్గరగా వచ్చినట్టు ఉంటాయి. అందరూ మీకెందుకు మేము సహాయం చేస్తాం, మేము వెనక మేము ఉన్నాం కదా అంటారు. అవసరంగా ఎంతవరకు సహాయం చేస్తారు అనేది ప్రశ్నార్థకం. కొన్ని సందర్భాల్లో మీరే వాళ్ళని దగ్గర చేరనీయరు. ఎందుకంటే గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సందర్భాలు గుర్తు తెచ్చుకొని మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఇబ్బంది పడతామేమో భయంతో ఎవరి మీద అతిగా ఆధారపడకుండా, మీ మనసు ఉద్దేశాలు ఎక్కువ ఎవరికి డిస్కస్ చేయకుండా కొంత జనాన్ని అవాయిడ్ చేయడం మూలంగా మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం కొంతవరకు కనబడుతుంది. అలాగే ఈ నెలలో శక్తికి మించిన పనులు మీరు టేకప్ చేయడము, దాని మూలంగా కొంత మానసిక ఒత్తిడి, ఆందోళన ఇలాంటివి ఉంటాయి. కొన్ని విషయాల్లో కొంతమందికి సంబంధించి సమీప బంధు వియోగం లాంటివి కానీ మనసును గాయపరిచే సంఘటనలు కానీ జరిగే అవకాశం కొంతవరకు కనబడుతుంది. ఇంకో కార్డు తీసుకుందాం. స్ట్రెంగ్త్. మీరు ఏ పని చేసినా కానీ చాలా ఒత్తిడితో చేయాల్సి వస్తుంది, ఫోర్స్ఫుల్గా చేయాల్సి వస్తుంది. లేకపోతే ఏ పనులు కూడా ఈజీగా కావు. మీకు శక్తి సామర్థ్యం ఉండి పరిసరాలని కంట్రోల్లో తీసుకోవడం కోసం, అంటే మీ చుట్టుపక్కల మనుషుల్ని కానీ సంఘటనలు కానీ మీరు కంట్రోల్ తీసుకుని ఫోర్స్ఫుల్గా మీరు చేయాలి తప్ప అంత ఈజీగా మీకు సక్సెస్ అనేది రాదు. ఈ నెలలో మీకు కొంచెం సహనం అవసరం, ఎక్కువ పని చేయాలి, చాలా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ wands. సామాజికంగా మీకు ఎలా ఉండబోతుంది? Hanged man.
ఇంకో కార్డు తీసుకుంటాను కుటుంబ పరంగా అన్నప్పుడు నైట్ ఆఫ్ వ్యాండ్స్. మీ కుటుంబ పరంగా కొన్ని ఒత్తిడులు ఉంటాయి. సామాజికంగా చెప్పుకోదగిన సమస్యలు అంటే ఏమి ఉండవు. మీ పర్సనల్ లైఫ్లో, ఫ్యామిలీ లైఫ్లో, విత్ ఇన్ the ఫ్యామిలీలో కొన్ని ఊహించని చిక్కులు, ఊహించని సమస్యలు ఉంటాయి. కొన్నిసార్లు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు చెయ్యని తప్పుకి, మీరు అనని మాటకి మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది కొన్ని సందర్భాల్లో. సహనంతో ఎదుర్కోండి, జాగ్రత్తగా చూసుకోండి. మీకు ముఖ్యంగా 7, 8 తారీఖుల్లోనూ 11, 12 తారీఖుల్లోనూ కొంచెం ఛాలెంజెస్ ఎదురవుతూ ఉంటాయి. మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవ్వకుండా ధైర్యంగా ఉండండి. మీకు తెలుసు మీ లైఫ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి, జనరల్గా వచ్చే ఇష్యూస్ ఏముంటాయి, దేన్ని ఎలా ఎదుర్కోవాలో మీకు తెలుసు కాబట్టి ఆ రాబోయే ప్రశ్న మీకు ముందర అర్థమవుతూ ఉంటుంది. సమాధానం మీరు జాగ్రత్తగా చెప్పాలి, లేకపోతే కొంత మాట పడే అవకాశం ఉంటుంది. అందువల్ల అంత ఎంకరేజింగ్గా లేదు ఫ్యామిలీ పరంగా అనేది. కుటుంబ సభ్యుల మధ్య కొంత అన్యోన్యత లోపించడం కానీ, కమ్యూనికేషన్ గ్యాప్స్ కానీ ఇలాంటివి ఏమైనా జరిగే అవకాశం కనబడుతోంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కొంత సంతానపరమైన ఇబ్బంది కూడా కనబడుతోంది. సంతానపరమైన ఇబ్బంది అంటే వేరే రకం గొడవలు అవేమీ కాదు. మీకు కమ్యూనికేషన్ గ్యాప్, ఏదైనా పెద్ద ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేయాలనుకున్నారు, ఒక ఇల్లు కొనాలనుకున్నారు, లేదా ఇల్లు మారాలనుకున్నారు, ఏదైనా చేయాలనుకుంటే పేరెంట్స్కి సంతానం మధ్యలో ఉండేటువంటి కొంత కమ్యూనికేషన్ గ్యాప్ కొంత కనబడుతోంది. అందువల్ల కొంచెం ఓపెన్గా మాట్లాడుకోండి. సమస్య ఏదన్నా కానీ ఓపెన్గా మాట్లాడుకోండి. ముఖ్యంగా సంతానంలో పెద్దవాళ్ళతో కొంచెం చిన్న చిన్న చికాకులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అమ్మాయి కానీ అబ్బాయి కానీ మొదటి సంతానంతో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కొంతవరకు కనబడుతుంది. పెళ్లి కాని వాళ్ళకి ఇది అప్లై కాదు కాబట్టి ఇబ్బంది లేదు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? The world. ఉద్యోగంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎన్ని సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఏమున్నా కానీ మీకుండే వాక్చాతుర్యం, మీకుండే సమస్య పరిష్కార శక్తి, వీటితో మీరు అన్నీ సక్సెస్ఫుల్గా క్లోజ్ చేసి ముందుకెళ్తారు. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు, చికాకులు ఏమీ ఉండవు మీకు. ఉద్యోగపరంగా చాలా హ్యాపీగా హ్యాపీగా ఉంటారు మీరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. ఒక కార్డు తీసుకుందాం. జస్టిస్ కార్డుకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఏమైనా సెటిల్మెంట్లు ఏమైనా ఉంటే చాలా అనుకూలమైన కాలం. మీరు ఏమైనా ఇప్పుడు సపోజ్ ఈ షేర్ మార్కెట్ అవి చేస్తున్నప్పుడు ఇవి క్లోజ్ చేయాలని ఏమైనా అనుకుంటే మీరు వీటిని షేర్లు అమ్మేయాలనుకున్నారు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, లేదంటే మనకి ఏదైనా బిజినెస్ పార్ట్నర్షిప్లో సెటిల్మెంట్స్ ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఉంటారు, జాయింట్గా పెంచే ప్లాట్లు కొంటూ ఉంటారు, ఇద్దరు కలిసి అమ్మేయాలని డెసిషన్ తీసుకుని ఎవరి డబ్బులు వాళ్ళకి పనిచేసుకోవాలి, ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బాగుంటుంది. అలాగే GST ఇలాంటి కేసెస్ ఏమైనా ఉంటే కనుక వాటిలో మీకు అనుకూలంగా తీర్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. వ్యాపారస్తులకి అన్ని రకాలకు కూడా చాలా బాగుంటుంది. మీరు ఏ వ్యాపారం చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వ సహాయం లభిస్తుంది. ఒకవేళ గవర్నమెంట్ కాంట్రాక్ట్లు ఏమైనా చేస్తూ ఉంటే ఆ పెండింగ్ బిల్స్ అన్నీ మీకు వస్తాయి. చాలా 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 బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు చేసే వాళ్ళకి కూడా బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? Ace of cups. ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బంది ఆరోగ్యపరంగా ఏమీ కనబడట్లేదు. ఇబ్బంది ఏముండదు, బాగానే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటారు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ సోర్డ్స్. దీనికి సంబంధించి పర్సనల్ లైఫ్ కూడా కార్డు తీసుకుందాము.
Seven of Swords. మీరు కొంచెం కొన్ని విషయాలు రహస్యం మెయింటైన్ చేయాలి. అనవసరం మాటలు మాట్లాడడం కానీ, అనవసరం ట్రాప్లో పాటు కానీ చేయవద్దు. ఈ వీడియో కాల్స్, ఫోన్ కాల్స్ అవి లిఫ్ట్ చేయడం, అన్నోన్ పర్సన్స్ వీడియో కాల్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయవద్దు, జాగ్రత్తగా మాట్లాడండి. ఎలాంటి ట్రాప్లో వేటిలోనూ పడకుండా చూసుకోండి. ఈ హనీ ట్రాప్స్ లాంటి ట్రాప్స్ చెప్తాం కదా, అలాంటి వాటిలో పడద్దు. అలాగే ఈ కాల్ మనీ కానీ, లేకపోతే లోన్ యాప్స్ ఇలాంటి వాటిలో డబ్బులు తీసుకుని ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే వాటిలో కొంచెం మీరు మోసపోయే అవకాశం ఉంటుంది, ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్లో కానీ, లేదా మీరు ఒక ఇద్దరు గొడవ అవుతుంటే మధ్యలో మీరు పంచాయతీ చేసి మీరు తగు చెప్పి ఇలాంటి పనులు మీరు చేయవద్దు. మీ వయసుకు మించిన పనులు ఏమీ చేయవద్దు. జాగ్రత్తగా ఉండకపోతే అనవసరంగా లేని పని చిక్కులు కొని తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీ personal life, wife and husband relation ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏం ఉండవు, బాగానే ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు కానీ తొలగిపోతాయి, అనుకూలంగానే ఉంటుంది. మీ సహాయ సహకారాలు ఏమైనా లభిస్తాయా? 3 of 9 of Pentacles. మీకు అన్ని రకాల కూడా సహాయం లభిస్తుంది. ఎవరు మీరు నోరు విరిచి మీరు అడగాలి కానీ ఎవరైనా సహాయం చేస్తారు. ముఖ్యంగా ఉద్యోగంలోనూ వ్యాపారంలో ఉన్న వాళ్ళకి చాలా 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 అనుకూలమైన కాలము, చాలా అనుకూలమైన కాలం. మీకు సహాయం దొరుకుతుంది, సపోర్ట్ దొరుకుతుంది, బాగుంటుంది. మీకు సంబంధించి మొత్తం మీద చూసుకుంటే మనం పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న ఇబ్బందులు కనబడుతున్నాయి, ఫ్యామిలీ లైఫ్లో, సోషల్ లైఫ్లో మాత్రం ఇబ్బందులు ఏం కనబడట్లేదు. ఆడవాళ్ళకి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 2 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మగవారికి సంబంధించి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 4 of wands. ఈ ఫ్యామిలీ సంబంధించిన ఇబ్బందులు, చికాకులు ఏవైతే చెప్తున్నామో అవన్నీ కూడా ఆడవాళ్ళకి కొంచెం కనబడుతుంది. మీ మానసిక స్థితి అనేది ఎవరికీ అవసరం లేదు. ముఖ్యంగా మీరు పని చేయాలి, మాట్లాడుతూ ఉండాలి, ఎంటర్టైన్ చేయాలి ఇలా అనుకుంటారు తప్ప మీరు ఒక మనిషే, మీకు కూడా కొన్ని కోరికలు ఉంటాయి, ఒక రెస్ట్ కావాలి అని ఈ రకంగా మేము గురించి మిగతా వాళ్ళు ఆలోచించరు. అందువల్ల ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. ఒత్తిడి పెంచుకోవద్దు. మీరు ఒత్తిడి పెంచుకుంటే ఇంకా ఎక్కువ ఇబ్బంది పడతారు. ఒత్తిడి తగ్గించుకోండి. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇంట్లో వాళ్ళే చెప్పకుండా మీరు ఎటువంటి వేరే ఫ్రెండ్స్కి అప్పులు ఇవ్వడాలు ఇలాంటివి ఏమీ చేయకండి. అలా చేస్తే మీరు కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మగవాళ్ళకి సంబంధించి ప్రత్యేకంగా ఏమి ఇబ్బంది లేదు, బాగుంది. ఈ వృత్తి ఉద్యోగ వ్యాపారాలు మగవాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆడవాళ్ళు ఏమైనా వ్యాపారాల్లో ఉండుంటే కనుక ఈ ఫైనాన్షియల్ సెటిల్మెంట్ మాట్లాడాలి ఇలాంటి వాటిలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. 1-2 సార్లు, అంటే మీకు తెలియదని కాదు, సలహాలు తీసుకోవడం, ఇంట్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది కొంతవరకు మంచిది. లేకపోతే కొంత ఇప్పుడు వసూలు చేయడానికి మీరు గొడవ పడలేరు కదా, అన్ని సందర్భాల్లో ఆడవాళ్ళు వెళ్ళి పోరాడడం కష్టం అవుతుంది కొన్ని సందర్భాల్లో. అందువల్ల ఎవరిని అప్పు ఇచ్చారు, ఇలాంటివి ఏమైనా ఉన్నాయి, పెండింగ్ ఏమైనా ఉన్నాయి ఫైనాన్షియల్ మ్యాటర్స్, పెళ్ళి అయితే భర్తకు చెప్పండి, పెళ్ళి అయితే అమ్మా నాన్నకి చెప్పండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తా. రెండో వారం ఎలా ఉంటుంది? 2 ఆఫ్ సోర్డ్స్ చెప్తా. మూడో వారం ఎలా ఉంటుంది? లవర్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
Knight of cups. మొదటి వారం చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏం ఉండవు, బాగానే ఉంటుంది. మీ మాట విలువ పెరుగుతుంది, మాటకు గుర్తింపు పెరుగుతుంది. సమాజంలో మీ యొక్క స్థాయికి సంబంధం లేకుండా గౌరవం పొందుతారు. అంటే చాలామంది డబ్బున్న వాళ్ళు ఉండొచ్చు మన చుట్టూ, కంపేర్ చేస్తే మన దగ్గర డబ్బు ఉన్నప్పటికి కూడా పక్క వాళ్ళకంటే మన దగ్గర కొంత తక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ గౌరవ మర్యాదలు లోటు ఏమి ఉండదు. మీ పదవికి కానీ మీ వయసుకి కానీ మీ హోదాకి కానీ సంబంధం లేకుండా గౌరవం పొందుతారు. పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. రెండో వారంలో కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు ఈ ఆడవాళ్ళకి సంబంధించి చెప్పిన మూడ్ స్వింగ్స్ ఉంటాయి. మీ ఎమోషన్స్ అందరూ ఆడుకుంటూ ఉంటారు. ఒకేసారి 4-5 రకాల పనులు చేయవలసి రావడం, 4-5 రకాల సమస్యలు ఎదుర్కోవాల్సి రావడము, కొంత ఒత్తిడితో కూడిన వాతావరణం ఉంటుంది. రెండో వారం అంతా కూడా మీరు ప్రశాంతంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, చికాకు పడకుండా సమస్యలు ఎదుర్కోండి, అన్నీ సాల్వ్ అవుతాయి. మూడో వారం పర్వాలేదు. ఇక్కడ హనీ ట్రాప్స్ లాంటివి ఏమైనా వీడియో కాల్స్ అవి అన్నోన్ పర్సన్ వీడియో కాల్స్ lift చేయొద్దని చెప్పాను కదా, ఇది మీరు మూడో వారం ఎలాంటి ప్రెషర్కి గురవ్వద్దు. మీది కాని దానికోసం మీరు ఆశపడద్దు, ఎలాంటి పొరపాట్లు చేయకుండా చూసుకోండి. ఎవరిని మీరు గుడ్డిగా నమ్మి మీ వాళ్ళని మీరు అనుకుంటూ ఉంటారు, వాళ్ళకి వేరే ప్రపంచం ఉంటుంది, వాళ్ళు వేరే పనులు బిజీగా ఉంటారు. మీరు డిపెండ్ అయ్యి ఎక్కువ మీరు ఉంటే ఇబ్బంది పడతారు. అలాగే పెళ్లి సంబంధాలకు సంబంధించి ఏమైనా సెటిల్ అయ్యి ఉంటే కనుక ఎవరికైనా కొంచెం చిన్న ఇబ్బందులు, అలాగే వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న చిన్న తగాదాలు ఏమైనా ఎదుర్కొనే అవకాశం న్యూలీ మ్యారీడ్ కపుల్కి అవకాశం కనబడుతుంది. నాలుగో వారంలో మీకు సక్సెస్ బాగుంటుంది. మీ పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. మీకు ఏదైనా సమస్య వస్తుంటే సమస్య యొక్క కారణం ఏంటి, దాన్ని ఏం చేయాలి, ఎలా ఎదుర్కోవాలి, అవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. కొత్త సోర్సెస్ ఓపెన్ అవుతాయి, సహాయం దొరుకుతుంది, గౌరవం దొరుకుతుంది, బాగుంటుంది. పరిహారం ఏదైనా చేసుకోవాలి. 2 of cups. ఇంకో కార్డు తీసుకుంటాను. 4 of cups. Narasimhaswamy స్తోత్రం చదువుకోండి. మీ ఇంటి దగ్గర నరసింహస్వామి క్షేత్రం ఏదైనా ఉందంటే పానకం నివేదించండి స్వామివారికి. నరసింహస్వామి మంత్రం జపం చేసుకోండి. దీనికి ఉపదేశం అక్కర్లేదు. ఓం నమో భగవతే నారసింహాయ మమ కార్యసిద్ధిం కురుకురు స్వహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే మీరు జపం చేసిన ధూపం వెలిగించండి. ఒక ధూప్ స్టిక్ కానీ అగరత్తి కానీ వెలిగించి ఈ జపం చేసిన సేపు చెయ్యండి. దగ్గు వస్తూ దూరంగా పెట్టుకోండి, దాని పక్కన కూర్చోక్కర్లేదు. పొగ వస్తూ ఉండాలి కంటిన్యూస్గా. ధూప్ స్టిక్ కానీ సాంబ్రాణి కానీ అగరత్తి కానీ వెలిగించి జపం చేయండి. చేస్తే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఊహించిన సహాయాలు లభించి మీ సమస్య నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. బాగుంటుంది. శుభం భూయాత్.